ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 40% ఫిట్మెంట్ ఏంటి, మరి ఇస్తున్నారా ఇవ్వట్లేదా ఏంటి అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు కనీస వేతనం 32,000, గరిష్టంగా 2,29,460 రూపాయలు ఉండాలని వేతన సవరణ సంఘం చైర్మన్ శివశంకర్ను రాష్ట్ర గెజిటెడ్ అధికారులు సంఘం కోరింది. 40% ఫిట్మెంట్తో కొత్త పీఆర్సీ ఇవ్వాలని, వారికి వార్షిక గ్రేడ్ ఇంక్రిమెంట్ను 2.6 నుంచి 3 శాతానికి పెంచాలని అభ్యర్థించింది. టీజీఓల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఏలూరి శ్రీనివాసరావు, సత్యనారాయణ, ఇతర నేతలు జగన్మోహన్ రావు, రవీందర్రావు, శ్యామ్, పెందరెడ్డి, పరమేశ్వరరెడ్డి, అరుణ్ కుమార్, దీపారెడ్డి, రామకృష్ణ, యాదగిరి, సురేష్, పరశురాం తదితరులు శివశంకర్ను ఆయన కార్యాలయంలో కలిసి పీఆర్సీపై తమ ప్రతిపాదనల్ని సమర్పించారు. మారుతున్న జీవనశైలి, వ్యయ ప్రయాణాలకు అనుగుణంగా జీతభత్యాలను నిర్ణయించాలన్నారు. కనీస వేతనం, డిఏ ఫిట్మెంట్లను కలిసి పే స్కేళ్లను నిర్ణయించాలని, స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్ను 7 మంజూరు చేయాలని, ఇంటి అద్దె భత్యాన్ని పెంచాలని, ఉద్యోగులకు ఎలాంటి ఖర్చు పరిమితి లేకుండా వైద్య సేవలు అందించాలని, కనీస పెన్షన్ 16,000కు పెంచాలని తదితర ప్రతిపాదనలను సమర్పించారు. కనీస వేతనం 35,000 చేయాలని బషీరాబాద్ న్యూస్ టూర్లో వేతన సవరణలో నాలుగో తరగతి ఉద్యోగుల కనీస వేతనం 35,000 రూపాయలు ఉండేటట్లుగా చూడాలని పీఆర్సీ చైర్మన్ శివశంకర్కు తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల కేంద్ర సంఘం విజ్ఞప్తి చేసింది. 51% ఫిట్మెంట్ ప్రకటించాలని కోరింది. తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల కేంద్ర సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గడ్డ జ్ఞానేశ్వర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొండూరు గంగాధర్ తదితర నేతృత్వంలోని ప్రతినిధి బృందం పీఆర్సీ చైర్మన్లు కనీస వినతి పత్రం సమర్పించింది. అనంతరం వారు విలేకరులతో మాట్లాడుతూ తమ సమస్యలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు.